రైతులందరికీ నమస్తే. ఈ వీడియోలో అయితే రైతులు అయితే గుంట వాస్తున్నారు. దయచేసి ఒకటి చెప్తున్నానన్న, ఎప్పుడే కానీ పత్తి నాటేటప్పుడు రెండు గంటల పైర్లు వేసేటప్పుడు గడ్డి మందు కొట్టుకున్నాను. ఎందుకంటే గడ్డి మందు కొట్టుకోకుంటే గడ్డి ఈ విధంగా పడుతుంది. గడ్డి మందు కొడితే చాలా గడ్డి అయితే తక్కువ అవుతుంది అనమాట. మనము ఐదు వందలు ఆరు వందల కోసం గడ్డి మందుకి కొట్టుకోకుంటే చేనులు ఈ విధంగా బీడవుతుంది. మీరే చూడండి ఒకళ్ళకి గడ్డి కానీ చేనులు అయితే ఈ విధంగా గడ్డి పడిందంటే కూలోళ్ళు ఎక్కువైపోతారు. మనకి మూడు వందలు మూడు వందల యాభై మధ్యలో ఇస్తారు మాకల్లా కూలి అయితే. మనం ఒకటే ఒకటి తప్పన్న ఎప్పుడైనా కానీ గడ్డి మందు కొట్టుకునేటప్పుడు విత్తనం నాటేటప్పుడు కొట్టాలన్న గడ్డి మందు అయితే. ఎన్ని ఎకరాలైనా చింత లేదన్న గడ్డి మందు కొట్టుకున్నాను రైతన్నులందరూ అయితే. ఎవరన్నా కొత్త చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి సపోర్ట్ చేయండి అన్న. ఇది వచ్చేసి ఇతని పేరు మూడు వందల అరవై తొమ్మిది. మాకల్లు అయితే దేవనకొండ మండలం కప్పరాల గ్రామం అది. జిల్లా వచ్చేసి కర్నూలు జిల్లా. మూడు వందల అరవై తొమ్మిది ఎక్కువ నాటుతున్నారు మాకల్లా దేవనకొండ మండలం వల్ల ఇదలా. ఇది బయలు ఫలము. పచ్చి చెట్లు ఎత్తి ఇంత ఎత్తుండవి. రెండు జంతలు గుంటకేసుకున్నారు. నీట్గా అవుతుంది చేను అయితే. ఈ వాన రాకుంటే గాన చేను అయితే గట్టిగా అయిపోతుంది కినగా, బండ కంటే ఎక్కువ గట్టిగా అయింది. దీంట్లో తిరలాడాలంటే అంత రాళ్ళు గుచ్చుకున్నట్టు గుచ్చుకుంటున్నాం మన్ను. వాన పడిన దానికి మెత్తగా చేను. మీరే చూడండి అన్న, గుంటకైతే నీట్గా వాస్తున్నారు. దయచేసి చెప్తున్నారు రైతులందరికీ, గిడ్డు ముందు కొట్టుకున్నాను ముందరగానే ఒట్టి భూమికి నాటేటప్పుడు సపోర్ట్ చేయండి అన్న.